సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కథం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం,
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. లక్ష కోట్లు చేసావు అప్పులు, ఆ లెక్క పెడితే చాలవు నీ తప్పులు. చేతకాని మాటలే నీ గొప్పలు, ఆ ఇక పైన ఉడకవు నీ పప్పులు. పెట్టిండు పావలా గుంజిండు రూపాయి, పెంచిండు మందు రేటు కొన్నోడికి గుండెపోటు. కనికట్టే చేసిండు జనం కళ్ళు గప్పిండు, మంచోన్నని మాయ చేసి ముంచేసి పోయిండు. త్రిమూర్తులే కదిలరా త్రివర్ణాలు కలిపెరా, పొత్తు చేసి వైసీపీని చిత్తు చేయవచ్చరా. చల్ ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం,
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు.
వేషాలు వేస్తిరే రజినో రాజాలు, మోసాలు చేస్తిరే రజినో రాజాలు, హామీలు ఇస్తిరే రజినో రాజాలు, తీర్చకనే పోతిరే రజినో రాజాలు. బయటకేమో బుద్ధులంట అమ్మలారా, వీళ్ళ పులుగు బుద్ధి లోపలుంది అక్కలారా. వైసీపీని నమ్మకండి అన్నలారా, మీరు ఓటసలే వేయకండి తమ్ములారా.
దగ్గర పడ్డాయి మీకు రోజులు, ఆ తొడగాలి భద్రం ఇక గాజులు. జనం ముందు కొట్టకండి ఫోజులు, ఆ తీరతాయి త్వరలోనే మోజులు. రాజధాని లేకపాయే, పోలవరం కాకపాయే, రాష్ట్ర హోదా రాకపాయే, ఎంత పెద్ద మోసమాయే. స్టీలు ప్లాంటు ఎటుబాయే, రిషికొండ గతమాయే, మైనింగు దోచుడాయే, ఇసుకదంతా ఎక్కువాయే. పసుపు ఎరుపెక్కెర్రా, గ్లాసు పదునెక్కెర్రా, కమలం కన్నెర్ర చేసి కూల్చగనే దూకెర్రా. చల్ ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. లక్ష కోట్లు చేసావు అప్పులు, ఆ లెక్క పెడితే చాలవు నీ తప్పులు. చేతకాని మాటలే నీ గొప్పలు, ఆ ఇక పైన ఉడకవు నీ పప్పులు. పెట్టిండు పావలా గుంజిండు రూపాయి, పెంచిండు మందు రేటు కొన్నోడికి గుండెపోటు కనికట్టే.
మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల కోసం. పెద్దలు ఆలపాటి రాజా గారు చెప్పినట్టు దేనికోసం ఈ మార్పు అంటే ఒక మంచి ప్రభుత్వం కోసం. ఆ ప్రభుత్వం ద్వారా మీరు 5 సంవత్సరాలు పడిన కష్టాలు, మీరు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి మరొక్కసారి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా ఖచ్చితంగా ఒక శాసనసభ్యుడిగా, అదేవిధంగా మీ ముందు ఒక పార్లమెంట్ సభ్యుడిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మీరు అన్ని విధాలుగా ఆశీర్వదిస్తారని, కొల్లిపర మండలాన్ని ఖచ్చితంగా మన గుంటూరు జిల్లాలో మరొక్కసారి నంబర్ 1 స్థానంలో తీసుకెళ్లేటట్టు మనందరం కూడా ఖచ్చితంగా కృషి చేసే విధానంలో మనం పనిచేసుకుందాం.
రోడ్ల విషయంలో కానివ్వండి, సంక్షేమం విషయంలో కానివ్వండి, రైతులకి చేయాల్సిన అనేక కార్యక్రమాలు కానివ్వండి, ఎంతో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో కష్టాలు చూశారు. కానీ మీరు ఈ 3 వారాలు దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక మార్పు కోసం మీరు పెద్ద ఆలోచనతోటి దేనికోసం ఈ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవాలో అర్థం చేసుకోండి. రాష్ట్రానికి ఎంత అంధకారంలో నెట్టారో మీ అందరు చూశారు. రైతాంగం నష్టపోయింది, యువత నష్టపోయారు, ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు లేవు, పెట్టుబడులు కూడా మన ప్రాంతానికి రాలేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరందరూ ఆశీర్వదిస్తే ఒక మంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు ఏర్పాటు చేసి మరొక్కసారి మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుని తప్పకుండా మన భవిష్యత్తులో మన బిడ్డలకి మంచి అవకాశాలు కల్పించే విధంగా మనందరం కూడా కృషి చేద్దాం. నిలబడండి. ఇన్ని రోజులు మీరు పోరాటం చేశారు, ఇంకా 3 వారాలే మీరు కష్టపడాలి. ఈ 3 వారాలు కష్టపడి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఒక మార్పు కోసం మొదటి ఓటు మన పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సైకిల్ గుర్తు, రెండో ఓటు మీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నందుకు నాకు మీరు గ్లాసు గుర్తు మీద ఓటేసి మీరందరూ కూడా బలపరచాల్సిన అవసరం ఉంది. ఆలపాటి రాజా గారు చెప్పినట్టు ఒక్కొక్కసారి పార్టీ గుర్తు వేరైనా మనందరం కలిసే ఉన్నాం.